పండ్లు అమ్మడానికి పెద్ద కంపెనీలు వస్తున్నాయి, కూరగాయలకు పెద్ద కంపెనీలు వస్తున్నాయి.
అసోసియేషన్ నడిపించడానికి నా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని, నా సమయాన్ని కేటాయించి అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తా. సంస్థ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటాను. ఉన్నతికి అన్ని షాపుల యాజమాన్యాల సభ్యులకు విశిష్ట సేవలు అందిస్తూ అసోసియేషన్.
మనందరికీ కానీ మరి అదేవిధంగా వారి మిత్రులు, శ్రేయోభిలాషులు బోర్డు మధు గారిని ఎవరెవరైతే మీరు సామాన్ షాప్ పేర్లు చెప్తాము. విజయ్ గారిని రామూర్తి యాదవ్ గారు.
సూర్యాపేట జిల్లా రూపశిల్పి, స్వర్ణ సూర్యాపేట ప్రదాత, అభివృద్ధి ప్రదాత, ప్రజానాయకులు, ఈనాటి సభాధ్యక్షులు పెద్దలు మాన్యశ్రీ గుండగల్ల దేవేశ్వర రెడ్డి గారికి నా నమస్కారములు. అలాగే జ్యువెలరీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఉన్నటి రాములు గారికి మరియు అందరు రాములు గారికి, వేదికపై ఆసీనులైన గౌరవనీయులైన ఇతర పెద్దలు, నా సహచర జ్యువెలరీ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, ఈ కార్యక్రమాన్ని జ్యువెలరీ అసోసియేషన్ సభ్యులు మరియు ఇతర రంగాల ప్రముఖులు, రాజకీయ నాయకులు, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రధానంగా జ్యువెలరీ వ్యాపారం అంటే లాభాల కోసమే వ్యాపారం చేయాలి కానీ మోసాల కోసం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అలాగే సూర్యాపేటలో సూర్యాపేట అభివృద్ధి వ్యవహారంలో వ్యవసాయము, పరిశ్రమలు, సేవా రంగాలు ఎంత ప్రధాన పోషిస్తున్నాయో ఈ బంగారం వ్యాపారం కూడా అంతే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు మనం భూమి మీద పెట్టుబడి పెడితే అవి తీసుకుంటానికి చాలా కాలం పడుతుంది. ఇతర రంగాల్లో ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా ఎమ్మటే మనకు ఎర్నింగ్స్ కావాలంటే చాలా టైం పడుతుంది. అదే బంగారం మీద పెట్టుబడి పెట్టినచో మన ఆర్థికంగా సుస్థితితో పాటు బలమైన వెన్నుదన్నుగా మనకు ఆర్థికంగా సహాయపడుతుందని నా నమ్మకము. అంతేకాకుండా భారతదేశం కూడా భారతదేశం భారతదేశం ఇతర దేశాలు కూడా బంగారాన్ని తన మూలధనంగా రాజుల కాలం నుంచి కూడా మనకు ఏర్పాటు చేసుకొని బంగారంకు ఉన్న విలువను తెలియజేస్తున్నాయి.
అలాగే గత నాలుగు శతాబ్దాలుగా సూర్యాపేట జిల్లా వ్యాపార రంగంలో నీతి నిజాయితీతో, నిబద్ధతతో ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని చూరగొని వ్యాపారవేత్తలందరూ నాపై నమ్మకం ఉంచి నాకు ఈ సూర్యాపేట జ్యువెలరీ అసోసియేషన్ అధ్యక్ష పదవిని కట్టబెట్టినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మన్యం సింహాద్రి యాదవ్ అను నేను,
కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి,
మన్యం సింహాద్రి యాదవ్ అను నేను
కోశాధికారి,
అనబడే నేను
సూర్యాపేట జ్యుయాలరి అసోసియేషన్
అసోసియేషన్
పదవి అంగీకరిస్తూ
అంగీకరిస్తూ
ప- పదవి అంగీ
ఈ అసోసియేషన్.
వాళ్ళకు బద్ధుడనై
బద్ధుడనై అసోసియేషన్ ఆదేశాలను పాటిస్తూ
అసోసియేషన్ ఆదేశాలను పాటిస్తూ
సంస్థ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో
సంస్థ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో పాల్గొంటాను మరియు సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి
పాల్గొంటాను మరియు సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి అన్ని షాపుల యాజమాన్యాల
అన్ని షాపుల యాజమాన్యాల సభ్యులకు విశిష్ట సేవలు అందిస్తూ అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి తోడ్పడతానని, అసోసియేషన్ నడిపించడానికి నా ఆర్థిక
సభ్యులకు విశిష్ట సేవలు అందిస్తూ అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి తోడ్పడతానని, అసోసియేషన్ నడిపించడానికి నా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని, నా సమయాన్ని కేటాయించి అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సహాయ సహకారాలు అందిస్తానని, నా సమయాన్ని కేటాయించి అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథి మాన్యశ్రీ నిమ్మగడ్డ జగదీష్ రెడ్డి అన్నగారు మాకు అత్యంత ఆత్మప్రియులు. వారు నల్లగొండ అభివృద్ధి జిల్లా ప్రదాత. వారి సేవలు చాలా మన సంఘానికి ఎన్నోసార్లు ఎన్ని అవసరాలున్నా అన్నాన్ని ఫోన్ చేసి మన సంఘం విషయం ఎన్నోసార్లు ప్రభాకర్ అన్న గారు ఫోన్ చేసి మనకు ఎన్నో సహాయ సహకారాలు అందించారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులందరికీ ఈరోజు నాకు రెండోసారి ప్రధాన కార్యదర్శిగా అవకాశం ఇచ్చిన మా కుటుంబ సభ్యులు, మా జ్యువెలర్స్ అసోసియేషన్ ప్రతి సంఘ సభ్యులు మీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవ అధ్యక్షులు మద్దతు విజయ్ కుమార్ గారికి, కోశాధికారి గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు మరియు గౌరవ వారికి ఎప్పుడు ఎల్లవేళ మీ శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ, మా సంఘ అభివృద్ధికి మీరు ఎల్లవేళ మా వెనకాల ఉండాలని, మాకు ప్రతి విషయంలో సహకారం చేయాలని కోరుకుంటూ, నాకు ఈ చిన్న వయసులో ఈ రెండోసారి అవకాశం ఇచ్చిన మా జ్యువెలర్స్ అసోసియేషన్ ప్రతి కుటుంబ సభ్యులకు, మా కార్యవర్గ సభ్యులకు.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. చిన్న వ్యాపారస్తులకు, చిన్న చిన్న వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంది. దాని దాని విషయంలో జగదీశ్ గారు మా మీద కొంచెం దృష్టి పెట్టి వాటిని రాకుండా చూడడానికి మా వంతు మేము కూడా సహకారం చేస్తూ వారి అండతో ఆ వచ్చే చిన్న చిన్న వ్యవస్థలు నడిపొస్తున్నాయి. ఇవాళ మాంగళ్య వచ్చింది, వసుంధర వచ్చింది, చాలా వ్యవస్థలు వచ్చి చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా అప్సెట్ అయిపోయి ఇవాళ ఇప్పుడు కిరాయి కట్టలేని పరిస్థితి ఉంది.
దగ్గరికి పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకో.
నూట ఇరవై మంది సభ్యులు ఉన్నాం. జగదీశ్ అన్న సహకారం తీసుకొని వాళ్ళు కార్పొరేట్ వ్యవస్థ రాకుండా స్వర్ణకారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రోజు పనులు నడవక, ఇంటి కిరాయి కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వారి సహకారంతో కార్పొరేట్ వ్యవస్థను రాకుండా ఎదుర్కొని మేమందరము కృషి చేసి రేపటి భవిష్యత్తు నిర్మించడానికి కొత్త నూతన భవనానికి కూడా ఇది సరిపోవట్లేదు. ఈ అన్న సహకారంతో దాన్ని కూడా నిర్మించడానికి కృషి చేస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మాన్యశ్రీ జగదీష్ రెడ్డి గారికి ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కుటుంబ సభ్యులు, జ్యువెలరీ అసోసియేషన్ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ కూడా అందరికీ నమస్కరిస్తూ, నాకు ఈ బంగారం రానికి నాకు కూడా ఏం ఇంట్రెస్ట్ ఉంది బంగారం. అయితే దాదాపు మా మా పెద్దలు కొనగంటి రాములు గారు చెప్తుండే నూట ఇరవై జ్యువెలరీ షాపులు ఉన్నాయి సూర్యాపేటలో. నాకు కూడా పెట్టాలని ఉన్నది కానీ పెట్టలేని పరిస్థితి. గ్లౌస్ వేసుకోవాలి, మేము తీయాలి, పెన్ను రాయాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి డాక్టర్కి ఎంత ప్రేమ ఉన్నా సరే బంగారం చైన్ కూడా వేసుకోలేని పరిస్థితి అబ్బా. కాకపోతే నేను సూర్యాపేట ప్రజలే కాదు అందరికీ చెప్పేది ఏంటంటే, అందరి దగ్గర మినిమం ఎవరు ఏ పని చేసినా పది తులాల బంగారం అయితే మినిమం తిజోరి నుంచి ఉండాలి, బంగారం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే భారతదేశ చరిత్ర ఏంటంటే ప్రపంచంలో బంగారం నిల్వలు ఉన్న దేశం ఇది భారతదేశం, మొట్టమొదటి దేశం. ఇంకా చైనా కూడా ఉందంటారు, చైనా ఫస్ట్ అంటారు, ఇండియా చైనా. కానీ ఈ బంగారాన్ని నగలుగా వేసుకునే చరిత్ర ఒక ఓన్లీ భారతీయ మహిళలకు మాత్రమే ఉన్నది. ఎందుకంటే ఈ భారతదేశ సంస్కృతి కానీ, ఆచారాలు కానీ, పూజలు కానీ, బంగారం కానీ ధరించే శక్తి ఒక భారతీయ మహిళలకే ప్రపంచం మొత్తంలో ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఇలా నాకు తెలిసి బంగారం ఒక లక్ష రూపాయలు దాటిపోయింది తులం. ఇప్పుడు నిన్ననే చూస్తున్నాం, నేపాల్ ఒకవైపు, శ్రీలంక ఆర్థిక పరిస్థితి వచ్చి మొత్తం పరిస్థితి అల్లకల్లోలమైంది. భారతదేశానికి ఆ పరిస్థితి, దిగజారే పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఇవి రాదు.
ఎందుకంటే భారతదేశం ఒక బంగారు నిల్వలున్న దేశం కాబట్టి, ఇది దేశాన్ని ఆదుకుంటేందుకు బంగారం కొన్నారు కాబట్టి ఇవన్నిటి కూడా ఇది ఒక ఆర్నమెంటే కాదు, ఒక మీదేసుకునే ఒక వస్తువు కాదు ఇది. బంగారం అంటే భారతదేశ ఆర్థిక స్థితిని కూడా కాపాడే వస్తువు ఇది. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ ఆస్తులే కాదు. మాకు మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, డబ్బులు సంపాదిస్తే అందరూ ల్యాండ్ల మీద పెట్టురు, కానీ రానున్న రోజుల్లో బంగారం మీద కూడా పెట్టాలంటారు. మ్యూచువల్ ఫండ్స్ తర్వాత థర్డ్ ప్లేస్ బంగారం అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మనీ డిస్ట్రిబ్యూట్ ఎట్ చేయాలంటే ఒక ఆయన చెప్తున్నాడు, సంపాదించిన డబ్బును ఒకటి ల్యాండ్, ఒకటి మ్యూచువల్ ఫండ్స్, ఒకటి బంగారం మీద పెడితే ఆదుకుంటుంది అని. ఇలా ప్రభుత్వాలు కూడా బంగారం లోన్ అడగంగానే ఇస్తున్నాయి, ఏం లేకుండా కూడా. అందుకే బంగారం ఒక ఆర్నమెంటే కాదు, మనిషి ఆర్థికంగా ఆదుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి రానున్న రోజుల్లో ఇవాళ సూర్యాపేట జ్యువెలరీ అసోసియేషన్ బ్రహ్మాండంగా మంచిగానే ఉన్నారు, కానీ పోటీతత్వం మాత్రం ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఉంది. మీకు నాకు రోజు టీవీలో చూస్తా గుండు ఆయన కనపడతాడు, లలిత జ్యువెలరీస్ అని. కార్పొరేట్ వ్యవస్థ మొత్తం ఇప్పుడు ఇవాళ బంగారం ఫీల్డ్లో వాళ్ళు అన్ని స్టేట్లో కంట్రీలో కూడా కార్పొరేట్ వ్యవస్థ ఒక ఇవన్నీ మాత్రం స్ప్రెడ్ అయితే మాత్రం మన కాంపిటీషన్ బాగుంటుంది. ఇవాళ హైదరాబాద్లో చూస్తున్నాం, ఇప్పుడు ఏంది మార్వాడి గో బ్యాక్ అని ఇవన్నీ వస్తున్నాయి. ఇవాళ మన సూర్యాపేటలో కూడా చాలా వచ్చినట్టున్నాయి కార్పొరేట్ వ్యవస్థలు. ఇవాళ ఒక డీమార్ట్ వచ్చిన తర్వాత చాలా మంది ఏమంటారంటే చిన్న చిన్న ఏది వ్యాపారస్తులు ఉన్నారు, దాన్ని తట్టుకొని నాణ్యతమైన నాణ్యమైన జనం నిలబడాల్సి వస్తుంది.
ఇతర అసోసియేషన్స్ అన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఆ సభ్యులే కూర్చొని ఆ సంఘానికి ఎవరు మంచిగా సేవ చేస్తారు, ఎవరు సమయం ఇచ్చి పనిచేస్తారు అనే దాని మీద ఆలోచన చేసుకొని ఇట్లా ఆరోగ్యకరంగా ఏకగ్రీవంగా చేసుకోవడమే మంచి పరిణామం. ఆ రకంగా చేసుకున్నందుకు మీ అసోసియేషన్ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ ఉన్నా. ఇక ఇంకొక విషయం ప్రధానమైంది, శ్రీమతి ఒక విషయాన్ని తీసుకొచ్చింది, కార్పొరేట్లు వస్తున్నారు అని. అయితే కార్పొరేట్లు బంగారం షాపులే కాదు, కొట్లే కాదు, ఆఖరికి క్షౌరం చేసే దాంట్లో కూడా రిలయన్స్ కూడా వచ్చిండు. ఆ పని కూడా మనకు వదిలిపెడతలేరు. ఇవాళ భారతదేశం అంతా కూడా క్యాపిటలిజం వైపు వెళ్తుంది.
దాన్ని ఆపడానికి కష్టం. విద్య కార్పొరేటీకరణ అయింది, మిగతా అన్ని వ్యాపారాలు, సేవలు కూడా ఆఖరికి కార్పొరేటీకరణ అయ్యే పరిస్థితి వచ్చింది. సరే, వాస్తవానికి అది పెద్ద సబ్జెక్ట్. నేను వ్యక్తిగతంగా మొదటి నుంచి కూడా దీనికి వ్యతిరేకం, కార్పొరేటీకరణకు వ్యతిరేకం నేను మొదటి నుంచి కూడా. కార్పొరేట్ ఈ దేశానికి వస్తే ప్రమాదం జరుగుద్ది, నష్టం జరుగుద్ది. ఈ దేశంలో ఉన్న జనాభాకు ప్రతి పని మనిషికి పని దొరకాలంటే వృత్తులు కొనసాగితే అవి మనుషులు మాత్రమే చేసే పరిస్థితి ఉంటే బాగుంటుంది. కానీ మనలాంటి ఎక్కువ జనాభా ఉన్న దేశాలలో యాంత్రీకరణ కావచ్చు, ఇవి కూడా ప్రమాదం తెస్తాయి, నిరుద్యోగాన్ని పెంచుతాయి, చిన్న వ్యాపారాలు దెబ్బతీస్తాయి, చేతి వృత్తులు కూడా దెబ్బతీస్తాయి అని చెప్పి మొదటి నుంచి కూడా మాలాంటి వాళ్ళని వ్యతిరేకించినాం. వాస్తవానికి మీరు ఒకటొకటిగా చూసుకుంటూ వస్తే ప్రధానంగా చేనేత రంగం మొదటిసారిగా మొదటిగా దెబ్బతిన్నది భారతదేశంలో ఇండస్ట్రియలైజేషన్ కావడం వల్ల, మెకనైజేషన్ కావడం వల్ల దెబ్బతిని చేనేత రంగం, చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న దుస్థితికి వచ్చిండ్రు. ఆ తర్వాత మెకనైజేషను, ఆ తర్వాత వచ్చిన వివిధ కారణాలతో వ్యవసాయ రంగంలో ఆత్మహత్యలు వచ్చినాయి. ఆ రకంగా వృత్తులు, వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు, మీరు అందరూ ఒక్కటిగా ఉండడం అనేది ప్రధానమైంది. మీకు వాళ్ళెవరో వీళ్ళెవరో ఏదో ఫోన్ చేస్తున్నావు, ఏదో చేస్తున్నావు, ఏదో భయపెట్టిస్తున్నావు కాకుండా మీరు అసోసియేషన్గా ఉన్న సభ్యులందరూ ఒకే పద్ధతిగా ఒకే మాట మీద ఉండి ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా అందరూ ప్రధానమైంది. తప్పకుండా నేను సూర్యాపేటలో వ్యాపారస్తులకు ఎటువంటి చిన్న ఇబ్బంది కలగకుండా ఏ రకంగా చేస్తున్నా పదేళ్ళు మీ అందరూ కూడా చూసిండ్రు. తప్పకుండా నా విధానం అదే ఎప్పటికీ కొనసాగుతుంది. అదే పద్ధతిలో ప్రతి మనిషికి రక్షణ కల్పించాలని, ప్రతి వ్యాపారానికి రక్షణ కల్పించాలని, ఒకరి నుంచి ఒకరు అన్యాయంగా ఒక రూపాయి కూడా తీసుకోవడానికి అవకాశం లేని ఒక మంచి సమాజం నిర్మాణం చేయాలనేదే నా ఉద్దేశం. తప్పకుండా మీ అందరికి కూడా నా అండదండలు ఉంటాయని, నేను ఎల్లవేళలా మీ వెంట ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కార్యవర్గ మిత్రుడు అధ్యక్షుడిగా వికర్ణ విజయ్ కావచ్చు, సింహాద్రి కావచ్చు, మధు కావచ్చు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా మీ మీ పనిలో మీరు విజయం సాధించాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు. జై తెలంగాణ.
సత్కరిస్తున్నారు. అందరూ ఒక్కసారి హర్షధ్వానాలతో చప్పట్లతో వారికి అభినందన తెలియజేద్దాం. నూతన కార్యవర్గాన్ని అందరూ అభినందిస్తున్నారు. ఊర్ల రామూర్తి గారికి సన్మానించి పాదాభివందనం చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఊర్ల మధు గారు, శ్రీరంగం వెంకటేశ్వర్లు గారు, కుండా రమేష్ గారు, దర్శి గాంధీ గారు, అందరికీ అందరూ తెలిసిన చేస్తున్నారు. దయచేసి వరుసగా వచ్చి చేసినట్లయితే ఫోటో సెషన్ బాగా ఉంటుంది.
I use sports to see what my friends want to play. Play the games you want and share with friends on Facebook page.
Okay. Okay.
సంవత్సరం.
బా. ఓకే. ఒక్క ఇటు ఇటుండండి, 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 ఇటుండండి. Okay, right.
అన్నా రైట్. ఓకే అన్నా, కిషోర్ అన్నా, ఇక జర మా ఓకే.
మనందరికీ కానీ మరి అదేవిధంగా వారి మిత్రులు, శ్రేయోభిలాషులు బోర్డు మధు గారిని, ఎవరెవరైతే మీరు సన్మానించాలనుకుంటే పేర్లు చెప్తాము. విజయ్ గారిని రామూర్తి యాదవ్ గారు మాతో సత్కరిస్తున్నారు. అందరూ ఒకసారి హర్షధ్వానాలతో చప్పట్లతో వారికి అభినందన తెలియజేద్దాం.